వల్లభని వంశీ వాడక లుచ్చ తెలుగుదేశం పార్టీలో రెండుసార్లు గెలిచి మీరు ఎక్కడ చంపస్తారో అని భయపడి వాళ్ళ ఆస్తులు ఎక్కడ చేస్తారో అని భయపడి పారిపోయి మీ చందం చేరి మీ మెప్పు కోసం చంద్రబాబు నాయుడు గారి కుటుంబం మీద అవాకులు చవాకులు తేలితే అరేది తప్పు అని ఖండించారా అసలు విజయసాయి రెడ్డి నీ కే ఉంది లేఖ రాయడానికి నీ ఇంట్లో నీ పక్కన కొడాల నాని అనే ఒక పిల్లి వల్లభనేని వంశీ అనే ఇంకో పిల్లి ఈ రెండు పిల్లిలు అటు ఇటు కూర్చొని లోకేష్ బాబు గారు ఏదైతే విద్యార్థులతో జూమ్ మీటింగ్ నిర్వహిస్తే ఆ జూమ్ మీటింగ్లో నీ సారథ్యంలో ఈ కొడాలని జూమ్ వల్లభనేని వంశీ జూమ్ మీటింగ్లోకి వస్తే ఖండించలేదే ఇవాళేమో రాజ్యాంగాలు ఎక్కడ ఉన్నాయి లా అండ్ ఆర్డర్ ఎక్కడ ఉంది అని మాట్లాడుతున్నాడు ఈ కొడాలని అరే ఒక్క రోజుకి ఎలాగైతే ఎలాగా మేము పోరాటం చేయలే ప్రతిపక్షంలో ప్రతిపక్షంలో మా మీద దాడి జరగలేదా పిన్ని రామకృష్ణారెడ్డి మాటల్లో దాడి చేపిచ్చాడే మేము భయపడలేదే అయినా అసలు నీ మీద దాడి ఎక్కడ జరిగిందా మేము దాడులు చేయమని ఎవరికీ చెప్పట్లేదు దాడుల్ని మా పార్టీ నాయకులే దాడులు చేయొద్దని చెప్పారు ఈ రాష్ట్రంలో ఏదో అయిపోతుందని కేంద్రం చూపించడం కోసం ఈ ముసలినక్క విజయసాయిరెడ్డి పక్కన ఒక ఇద్దరు ముగ్గురు ఎంపీ మోట ఎంపీని చోటామోటా ఎంపీలు వేసుకొని రాష్ట్రంలో ఏదో జరిగిపోతుందని రాష్ట్రానికి చూపించడం కోసం ఒక ప్రెస్ మీట్ పెట్టాడు నిన్న చెప్పండి పలానా నాయకుడు పలానా నాయకుడి మీద దారి జరిగిందని ఏదో ఆవేశంలో ఎవర చిన్న చిన్న ఏదో సంఘటనలు జరిగింది దాన్ని అందరితో అయిపోయింది మరి లోకేష్ బాబు గారి మీద జూమ్ మీటింగ్ లో ఈ పిల్లి కులవేను వంశీ వచ్చి మాట్లాడితే నీ ఇంట్లో నువ్వు మాట్లాడిస్తే అలా వచ్చా లోకేష్ బాబు గారు ఇప్పుడు మాట్లాడతాడు జూమ్ మీటింగ్ లో నువ్వు నీ పిల్లి కొడాలని ఇంకో పిల్లి పల్లబు నేను వంశీని అటు ఇటు పెట్టుకొని ఇప్పుడు రెండు మాట్లాడండి అంటే ప్రభుత్వం ఉంటే ఒకలాగా ప్రభుత్వం లేకపోతే ఇంకొకలాగా మీరే ధైర్యవంతులే ప్రభుత్వం ఉన్నా లేకపోయినా పోరాటం చేయరా మేము పోరాటం చేయాలి ఐదేళ్ళు పిల్లల్లా మాట్లాడతారు మీద ఏ ఏ సంఘటనలు జరగకుండా పిల్లలా మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారికి అవి అన్ని రుద్దుతారు విజయసారెడ్డి అనే వ్యక్తి ఒకళ్ళు వచ్చా ఉత్తరాంధ్ర అంతా దోచేశాడు ఇప్పుడు